ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫిఫ్టీ ఎయిట్ రచన మీనా కుమారి గారు. దేవానంద్ ఆశ్చర్యంగాను ఎంతో కోపంగాను చూస్తున్నాడు. శ్రీకర్ణ గారు అలాగే కుర్చీలో కూర్చొని, ఏమిటిదంతా, అసలు ఇంత అసహ్యంగా ఎందుకుంటారు మనుషులు? వయస్సు మంచి చెడ్డ మర్చిపోయి కేవలం వారికున్న దాహాల కోసం ఎదుటి మనిషి జీవితాలతో ఆడుకుంటారా? అటు చూస్తే వేదవతి అలా తయారైంది, ఇటు చూస్తే వీడు ఇలా, చిచి అనుకున్నారు బాధగా శ్రీకర్ణ గారు తల పట్టుకొని. పృథ్వీ మాట్లాడుతూ, నేను సర్ప్రైజ్గా రావాలి అని ఎంతో రహస్యంగా వస్తూ చెట్ల దగ్గర నుంచునేసరికి లోపల గొడవంతా వినిపించింది. బావా, ఈ రంగనాథ అనే మూర్ఖుడు అరవింద గారిని ఏదో చేస్తున్నాను, తలుపులు తీయమని అరుస్తూ ఉండడం, ఆ తర్వాత అరవింద గారు నేను ఇక్కడే ఉన్నాను అని అనడంతో చెట్ల పక్కనే ఉన్నారు అనుకుని చూద్దామనుకునే లోపు నేను హడావిడిలో అరవింద గారి చెయ్యి తొక్కడం జరిగింది. ఇంతలో లోపల నుండి కేకలు వినిపించేసరికి ఏదో జరగబోతుంది అని పరుగున వెళ్ళాను. ఈలోపు దమయంతి వదిన చేతిలో తుపాకీని ఈ రంగనాథ పక్కకు విసిరేయడం, అది నాకు దొరకడం జరిగింది. అప్పటికి దమయంతి వదిన ఎంతో బతిమాలింది. అయినా కూడా వినిపించుకోకుండా మూర్ఖంగా ఆమె మీదకు వెళుతూ ఉంటే భరించలేక కాల్ చేశాను. ఒకప్పుడు నేను తప్పులు చేసిన మాట నిజమే, కానీ ఎప్పుడైతే ఒక మనిషిగా మారానో తప్పు ఒప్పు అప్పుడే నాకు తెలియడం మొదలయ్యింది. కళ్ళ ముందు కదులుతున్న దృశ్యాలను చూసి బాధ అనిపించింది. మొదటిసారిగా నాలో మానవత్వం కలిగిన మనిషున్నాడు అని అర్థమయ్యింది. నేను చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తాను, కానీ అతను జీవించి ఉండకూడదు అంటున్న పృథ్వీ మాటలకు అతని భుజం తట్టి ఓదార్చాడు దేవానంద్. కానీ దేవానంద్ మనసు ఎంతో ఆవేశంతో రగిలిపోయినా అప్పటికే తుపాకీ గుండు దెబ్బకి చావు బతుకుల్లో ఉన్న రంగనాథ ఇంకా చేయాల్సిందేముంది అని తమాయించుకున్నాడు. హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. రంగనాథకు ఆపరేషన్ చేయమంటారా? ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. అది గుండెకు దగ్గరగా వెళ్ళడంతో బుల్లెట్ మరీ చెప్పలేము అని చెప్పడంతో ప్రయత్నించండి అని చెప్పారు శ్రీకర్ణ గారు. అందరూ రంగనాథ బతికినా చచ్చినా పర్వాలేదు అన్న ధ్యాసలోనే ఉన్నారు. అటువంటి బతుకు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే. నిజానికి ఇంటికి వెళ్ళిన లక్ష్మీ ప్రసన్న గారికి ఫోన్ చేసి, మీరు ఇప్పుడు అంత అర్జెంటుగా వెళ్ళాల్సిన అవసరం ఏముంది ఇంటికి అని కాస్త చిరాకుగా మాట్లాడేసరికి, ఇక్కడ ఎంతో ముఖ్యమైన అతిథులు వచ్చారు స్వామిగారు, ఆయన మిమ్మల్ని కలవాలని వచ్చారు. కాశీ యాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థప్రసాదాలు స్ఫటికలింగాన్ని తీసుకొచ్చారు. ఆ లింగాన్ని ఇంట యజమానులే తీసుకోవాలి కాబట్టి నేను వెళ్ళక తప్పలేదండి అన్నది లక్ష్మీ ప్రసన్న. సరేలే, జాగ్రత్తగా ఉండండి, వాచ్మెన్ ఉన్నాడు కదా అని అడిగారు శ్రీకర్ణ గారు. మరేం పర్వాలేదు, అందరం ఉన్నాం, ఏం పర్వాలేదు. కానీ అరవిందకు ఫోన్ చేసినా ఎత్తలేదు, దమయంతికి ఫోన్ చేస్తుంటే కలవలేదు, అర్థం కాక మీకే ఫోన్ చేయాలి అనుకుంటున్నాను, ఇంతలో మీరే ఫోన్ చేశారన్నది లక్ష్మీ ప్రసన్న. వాళ్ళు వెళ్ళేసరికి కొంత సమయం పట్టింది. ఆ తర్వాత కాశీ నుండి వచ్చిన స్వామివారికి మర్యాదలు అన్ని కార్యక్రమాలు చూసిన తర్వాత అప్పుడు ఫోన్ చేయడానికి ప్రయత్నించింది లక్ష్మీ ప్రసన్న. మరేం పర్వాలేదు అని ఆలోచిస్తూ తల పట్టుకొని కూర్చున్నారు శ్రీకర్ణ గారు. పృథ్వీ గాని అడ్డుకోకపోతే దమయంతి జీవితం ఏమయ్యేది? ఎవరో ఒకరు గాయపడేవారు, లేకపోతే జీవితం పోగొట్టుకుని ప్రాణాలే పోగొట్టుకునేవారు.
ఏమిటి పరిస్థితి? పృథ్వీని ఎలా కాపాడాలి ఇప్పుడు? మన మంచి కోసం తనకు కన్న తండ్రి అని తెలిసినా కూడా తప్పును క్షమించలేక ఆ విధంగా ఎదురు తిరిగాడు. అతనిది తప్పు ఎలా అవుతుంది అని అనుకుంటూ ఉన్నారు శ్రీకర్ణ గారు. దేవానంద్ మాట్లాడుతూ, పృథ్వీ తెలిసి తెలియక తండ్రి అసహాయ స్థితి వల్ల, తల్లి దుర్మార్గం వల్ల ఆ విధంగా తయారయ్యాడు. కానీ పృథ్వీ మంచి మనసున్నవాడయ్యాడు. ఇప్పుడు ఈ ఘోరాన్ని అతని మీదకు రాకుండా కాపాడాలి. ఎందుకంటే ఇంట్లో ఏ ఘోరము జరగకుండా కాపాడాడు. అలా అని మన కుటుంబంలోని ఇటువంటి నీచమైన ఒక వ్యక్తి ఉన్నట్లు బయటకు రాకుండా చూసుకోవాలి. అలా చేయాలంటే ఒకటే మార్గం ఉంది నాన్నగారు అన్నాడు దేవానంద్. అరవిందను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి భయపడిపోయిన ఆమెను గుండెల్లో దాచుకుని ఓదారుస్తూ ఉంది దమయంతి. దమయంతి గుండెలు దడదడగా ఇంకా అలాగే కొట్టుకుంటూ ఉండడంతో అరవింద దమయంతి కళ్ళల్లోకి చూస్తూ, మీ గుండెల్లో శబ్దం వస్తుంది దడదడలాడుతూ, నాకు అలాగే గుండెల్లో దడదడగా ఉంది వదిన అంటూ దమయంతి చేతిని తన గుండెల మీద పెట్టుకొని చూపించింది అరవింద. అమాయకత్వమైన అరవింద మాటలకు సాధ్యమైనంత వరకు తన మానాన్ని కాక తన మరదలు మాన ప్రాణాలను కూడా కాపాడాలని కంకణం కట్టుకున్న తన అక్క ధైర్యంతో కూడుకున్న గుండె ధైర్యాన్ని చూసి ఎంతో మెచ్చుకున్నాడు మనసులో దేవానంద్. ప్రస్తుతం తన కుటుంబంలో ఎవరికి ఏమీ కాకుండా కాపాడింది మాత్రం పృథ్వీ అని అనుకున్న దేవానంద్ తన తండ్రికి ఒక విషయం చెప్పాడు. అలాగే బతికి బట్ట కడితే అది వేరే విషయం, కానీ ఏదైనా జరిగితే మాత్రం మనం ఇలాగే చెబుదామన్నారు శ్రీకర్ణ గారు. లేదు బావా, నేను శిక్షను అనుభవించాలి. గతంలో కూడా దుర్గ పట్ల నేను ప్రవర్తించిన ప్రవర్తన మంచిది కాదు. నేను నాకు శిక్ష పడాల్సిందే అన్నాడు పృథ్వీ. మరేం పర్వాలేదు, తప్పులందరూ చేశారు, నేను కూడా చేశాను. దిద్దుకోలేని తప్పు దిద్దుకున్నాను. అలాగే నువ్వు కూడా నీ తప్పులు ఈరోజు నువ్వు చేసిన మంచి పని వల్ల దిద్దుకున్నావు పృథ్వీ. ఇబ్బంది ఏమీ లేదు, ఆ విధంగా ఆలోచన చెయ్యకు, నేను చెప్పినట్లు నువ్వు నడుచుకో అంతే అన్నాడు దేవానంద్. అలాగే అని శ్రీకర్ణ గారు కూడా చెప్పడంతో ఒప్పుకున్నాడు పృథ్వీ. రంగనాథకు ఆపరేషన్ పూర్తయింది. అతను ప్రాణాలు మాత్రం రక్షించగలిగారు డాక్టర్లు. కానీ అతనికి ఎడమకాలు కుడి చేయి పని చేయకుండా అవుతాయి అని, అంతేకాదు జీవితంలో అతనికి స్త్రీతో ఆనందించే అవకాశం లేదు అని డాక్టర్లు చెప్పడం జరిగింది. మాట కూడా స్పష్టంగానే వచ్చే అవకాశం లేదు. అతని బీపీ బాగా పెరిగిపోయింది విపరీతమైన ఆవేశం వల్ల. అటువంటి సమయంలో గుండెకు బుల్లెట్ ద్వారా గాయమైనప్పుడు కొన్ని నరాలు చిట్లిపోయి బ్రెయిన్లో అతనికి అటువంటి ఇబ్బంది కలిగింది అని డాక్టర్లు తేల్చి చెప్పారు. ఎన్నో విధాల ప్రయత్నించిన ఆ విషయాలు మాత్రం తిరిగి తీసుకురాలేము అని చెప్పారు. చాలా మంచి విషయాలు చెప్పారు అని ఆనందపడ్డారు విన్న కుటుంబ సభ్యులు. లక్ష్మీ ప్రసన్న గారికి రంగనాథ హాస్పిటల్లో చేరడం కొన్ని విషయాలు తెలిసి ఎందుకు ఆపరేషన్ చేయాల్సి వచ్చిందా అని కంగారుగా అనుకుంటూ భర్తకు ఫోన్ చేసింది. పర్వాలేదు, మీరు తర్వాత రావచ్చులే, ఈ విషయాలన్నీ వైష్ణవికి తెలిస్తే బాధగా ఉంటుంది అన్నారు శ్రీకర్ణ గారు. మనకు తెలియని ఎన్నో విషయాలు వైష్ణవి గుండెల్లో ఉన్నాయి. అవన్నీ నాకు చెప్పి బాధపడింది. ఆమె ఒక రాక్షసుడితోనే కాపురం చేసింది ఇన్నాళ్ళు అని అర్థమయ్యిందండి. అతను చేసిన పాపాలకు అతనికి ఇటువంటి గుండె జబ్బు వచ్చి ఉండవచ్చు, మరేమీ పర్వాలేదు అంటూ ఉన్నాం లక్ష్మీ ప్రసన్న మాటలకు సరే పృథ్వీ వచ్చి మిమ్మల్ని తీసుకొస్తాడు అంటుంటే లేదు మేము బయలుదేరుతాం, చాలా దగ్గరకు వచ్చేసామని చెప్పింది లక్ష్మీ ప్రసన్న. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన రంగనాథకు మాట కూడా సరిగ్గా రావడం లేదు. అతను వయసుకు మించిన కోరికలతో ఆవేశంతో విపరీతమైన ధోరణిలో ప్రవర్తించే సమయంలో అతనికి అనుకోకుండా గుండె దగ్గర గాయమవడం, అందువల్ల బ్రెయిన్లో నరాలు చిట్లిపోవడం వల్ల మాట కూడా సరిగ్గా అర్థం కానట్లుగా వస్తుంది. ఒక్కొక్కసారి మాట కూడా రావడం లేదు. అతని కళ్ళు వర్షిస్తూ ఉన్నాయి. చేసిన తప్పు చాలా భయంకరమైనది అని తెలుసుకున్నాడు. కానీ క్షమాపణ చెప్పుకోవడానికి నోరు పెగలడం లేదు. మాట తడబడుతుంది. అవును, ఆవేశంతో చేసిన తప్పు ఆలోచనలోకి వచ్చేసరికి అది చెప్పడానికి కూడా నోరు పనికి రాలేదు. రాయడానికి చెయ్యి కూడా పనికి రాకుండా అయిపోయింది. నన్ను క్షమించమని కన్నీళ్లతో ఎవరి వైపు చూసినా ఎవ్వరూ కూడా రంగనాథ వైపు చూడడం లేదు. ఏం జరిగిందో అని ఆలోచిస్తూ ఉన్న వైష్ణవికి తుపాకీ గుండు పేల్చడం వల్ల అలా జరిగింది అని తెలియడం వల్ల ఏదో చెయ్యరాని తప్పు చేశాడు, అందుకే అనుభవిస్తున్నాడు. అతని ఆలోచన మామూలుగా ఉండదు కదా. అంతకు మించిన ఆలోచనలతో అంతకు మించి తెచ్చుకున్నాడు. దేవుడు సరైన శిక్ష విధించాడు అతనికి అనుకుంటున్న వైష్ణవికి అతనికా శిక్ష విధించింది తనక. అన్ని పనులు కూడా తనే చేయాలి, మంచం మీద కదూ. ఇంకా తన జీవితానికి ఎన్ని రకాల బాధలున్నాయో, భగవంతుడు ఇంకా ఇంకా ఏం చేయాలి అనుకుంటున్నాడు అనుకుంటూ బాధపడింది వైష్ణవి. ప్రతిరోజు ఒక నరకాన్ని చూసింది. తన అక్కతో అతను రాసలీలలు జరిపింది తన కళ్ళ ముందే అని ఎవరికి చెప్పుకుంటుంది? తన తోబుట్టిన అక్కతో ముందే శారీరక సంబంధం పెట్టుకున్న ఈ దుర్మార్గుడు తన చిన్నారి వయసులో బంగారం లాంటి తన జీవితాన్ని చిన్న భిన్నం చేశాడు. చిన్నతనంలో ఎన్నో ఆశలు, ఎన్నో సాధించాలి అన్న ఆలోచనలతో ఉన్న తన జీవితాన్ని ఈ విధంగా నాశనం చేసిన వారిద్దరు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు? ఒకరు జైల్లో ఉన్నారు, మరొకరు కాలు చేయి కదలలేక మాట్లాడలేక మంచం మీద ఉన్నారు. కానీ ఈ లోకం ఎలా చేసినా భర్తకు సేవ చేయాలి అంటుంది. తన జీవితంలో ఇప్పటికైనా తను అనుకున్నది చదివి సాధించాలి అన్న కోరికలు బలంగా ఉన్నాయి. ఎప్పుడూ లేదు తనకు ఖాళీ. తన జీవితానికి ఎప్పటికప్పుడు ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. కష్టమైన దృశ్యాలే కళ్ళ ముందు కదులుతాయి. ఒళ్ళంతా నరకంగా ఎప్పటికప్పుడు బాధపడుతూనే ఉంటుంది. ఇదేనా తన జీవితం అని అనుకున్న వైష్ణవికి దుఃఖమాగలేదు. బాధపడుతున్న వైష్ణవి చేయి పట్టుకొని క్షమించత్తా, నా వల్లే జరిగింది ఇంత దారుణం, క్షమించత్తా అంటూ ఏడుస్తూ ఉంది దమయంతి. నీ వల్ల ఏం జరిగింది దమయంతి? బిడ్డలాంటి నీ వైపు చూసినా కూడా అతని ఆలోచన వేరుగా ఉంది. నిన్ను ఏదో చేయబోయాడు, ఇక్కడ ఏదో జరిగింది, అందువల్లే కదూ తుపాకీతో అంటూ మాట్లాడలేకపోయింది వైష్ణవి. అత్త, నీకు తెలియందేముంది, ఇంతకన్నా ఘోరాలే చూశారు, జరిగిన విషయం ఇది అంటూ దేవానంద్ జరిగిన విషయాలు మొత్తం చెప్పాడు. అంతే, వైష్ణవి ఏడుస్తూ ఉంది. నేను ఇండియా రావడమే తప్పు దమయంతి. హాయిగా నువ్వు ఎంతో గొప్పగా ఒక దేవతలా చాలా గొప్ప నిర్ణయాలు తీసుకొని ఆ వైపుగా అడుగులు వేస్తూ నీ జీవితాన్ని పరిపూర్ణత సాధించుకుంటున్నావు. ఇటువంటి సమయంలో నేను వచ్చి నీ జీవితంలో లేనిపోని కలతలు రేపాను, నన్ను క్షమించమ్మా అంటూ ఏడుస్తూ ఉంది వైష్ణవి. అత్త, ఈ కుటుంబం కోసం నువ్వు చేసిన త్యాగం ముందు నా జీవితంలో కోల్పోయింది ఎంత ఉంటుంది చెప్పు. ఇప్పటికీ నీకు చదువుకోవాలని ఆశ అని నువ్వు ఇంకా ఏదో ఏదో చేయాలి, మంచి పనులు అని ఎన్నో గొప్ప ఆలోచనలు ఉన్నదానివని తన్మయి చిన్మయి ఇద్దరూ చెప్పారు నాకు అంటూ ఉన్న దమయంతి మాటలకు పరీక్షలు పూర్తయిపోయాయి, రేపు తెల్లవారుజాముకి చిన్మయి కూడా వస్తుంది అని చెప్పింది వైష్ణవి. అత్తవైపు అలాగే చూస్తూ బాధపడింది దమయంతి. ఒక్కరోజే తట్టుకోలేని ఇటువంటి మనిషిని, మృగాన్ని ఇన్ని సంవత్సరాలు తన అత్త ఎలా భరించింది, అతనితో సంసారం ఎలా సాగించింది, ఎంత అసహ్యమైన మాటలు మాట్లాడాడు అత్త గురించి. రంగనాథ కేవలం ఒక స్త్రీతో పొందే సుఖాలను గుర్తు చేస్తూ ఆమె అందాన్ని పొగుడుతూ రకరకాలుగా మాట్లాడారు. స్త్రీ అంటే తన కామం తీర్చుకునే ఒక బలి పశువు అనుకున్నాడు మామయ్య. అందుకే వాని వరుసలు వావి వరుసలు మర్చిపోయి విజృంభించాడు అని అనుకుంటూ కళ్ళు తుడుచుకుంది దమయంతి. దమయంతి ఇంటి దగ్గర అందరూ కూర్చునున్నారు. చిన్మయి వచ్చింది. తీర్థయాత్రలకు వెళ్ళిన దమయంతి అత్తగారు కూడా వచ్చారు. ఇల్లంతా ఒకలాంటి కోలాహలంగా ఉంది. రంగనాథకు అలాంటి పరిస్థితి ఎలా ఏర్పడిందో తెలియని చిన్మయి బాధగా దగ్గరికెళ్ళి డాడీ ఏమిటి పరిస్థితి అంటూ ఏడ్చింది. రంగనాథకు తను చేసిన తప్పులు జ్ఞాపకానికి వచ్చి కళ్ళముట నీళ్లు పెట్టుకున్నాడు. మీ నాన్నగారిని డిస్టర్బ్ చేయకూడదు ఈ సమయంలో, మీరంతా అలా ఆయనకు ఎమోషనల్ ఫీలింగ్స్ తెప్పించవద్దు, ఆయన్ని ప్రశాంతంగా ఉంచితేనే మంచిదట. కుటుంబ సభ్యుల్లో ఉంచి మంచి చెడు మాట్లాడుకుంటే ఎమోషనల్కి తీవ్రంగా గురై ఆయన మరింత ఇబ్బంది పడే అవకాశం, అందులో ప్రాణానికి ప్రమాదం ఉంది అని డాక్టర్ చెప్పారు అన్నాడు దేవానంద్. అవునా, అయితే నేను జాగ్రత్తగా ఉంటానని చెప్పింది చిన్మయి. తన్మయికి జరిగిందంతా తెలిసి తన పుట్టుక అంతా కూడా అసహ్యంగా అనిపించింది. డాబా మీద ఒంటరిగా కూర్చొనుంది తన్మయ్. దేవానంద్ ఆ విషయాన్ని గమనించి ఎప్పటి నుంచో డాబా మీద ఒక్కతే ఉంది అని పైకి వచ్చాడు. తన్మయి ఏం ఆలోచిస్తున్నావన్నారు అని అడిగాడు దన్మ దేవానంద్. ఏమీ లేదు, నీకేదో తెలియక ప్రేమించానని నాతో అనడం కూడా మూర్ఖత్వం అని ఏదైతే అనుకున్నావో కానీ నిజంగా నా తల్లి ఇటువంటిది అని, నా జన్మ ఒక గమ్యం తెలియని అనాథ లాంటిదని నాకే తెలియదు. చాలా అసహ్యం పుడుతుంది. నాలాంటి దాన్ని నీలాంటి గొప్పవాడు ప్రేమించడం అని చెప్పడమే గొప్ప కదూ. అహంకారంతో నేనేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాను. ప్రేమ ఏమీ లేదని, అంతా బూటక నాటకం అంటూ. కానీ నా పుట్టకే ఒక బూటకంతో కూడుకున్నది. మచ్చలేని స్వచ్ఛమైన ప్రేమ అనేదే లేనిది అన్న విషయం నాకు తెలియదు. ఈరోజు ఎవరి ముందుకు రావాలన్నా సిగ్గుపడుతున్నాను. నా తల్లి ఫలానా అని, నా తండ్రి ఫలానా అని తెలిస్తే వావి వరుసలకు తావెక్కడ ఉంది దేవా? మంచితనానికి దారి ఎక్కడ కనపడుతుంది? దయచేసి నీ పట్ల నేనేదైనా అతిగా ప్రవర్తిస్తే క్షమించు దేవా అన్నది తన్మయి. లేదు తన్మయి, నువ్వలా అనకపోతే నాలో ఉన్న మృగం మేల్కొనేది కాదు. అసలు మనుషుల్లో ఉన్న మృగాలు ఎవరో ఏమిటో తెలిసేది కాదు. మృగ లక్షణాలతో ఉన్నాను కాబట్టి నేను మృగాలకు దగ్గరగా వెళ్ళగలిగాను. వారి మనసులో విషయాలు తెలుసుకోగలిగాను. ఆ తర్వాత దేవత లాంటి మా అక్క జ్ఞాప జ్ఞానోపదేశం చేయడంతో నాలో మేల్కొన్న మృగాన్ని తరిమి కొట్టాను. నీ పట్ల నేనే కొంత అతిగా ప్రవర్తించాను. నా భార్య దేవత లాంటిది. తనను ఎంతో హింస పెట్టి పెళ్లి చేసుకున్నాను. నేను చేసిన పని నేను చెప్పలేను. కానీ నా మనసును ఎప్పుడూ నొక్కుతూ ఉంటుంది బాధతో. అదే నాలో మానవత్వం ఉన్నది అని గుర్తు. నిజంగా నేను నిన్ను ప్రేమించినట్లయితే ఇంకొక స్త్రీని అంటుకునేవాడినే కాదు. నాలో కలిగింది నువ్వన్నట్లు ప్రేమే కాదు, ఆకర్షణ మాత్రమే. నువ్వింత జ్ఞానమూర్తిగా ఉండడం అనేది చాలా గొప్పతనం. నిజం చెప్పాలంటే మంచి చెడు అనే విషయాలు నీ దగ్గర నేను చాలా నేర్చుకున్నాను. కానీ చెడేమిటో మంచేమిటో స్పష్టంగా తెలియజేసిందక్క. నీ మాటలు నాకు ఆ వయసులో ప్రేమ ఏమో అన్న భావాలు కలిగించాయి తప్ప జ్ఞానాన్ని కలిగించలేదు. కానీ ఎన్నో బాధలు పడినా అక్క తన మాటలతో నాలోని జ్ఞానదీపం వెలిగేలా చేసింది అన్నాడు దేవానంద్. నా పుట్టుక తెలుసుకున్న నేను నలుగురిలో ఎలా కలవాలి దేవా, నేనెవరో ఎలా చెప్పుకోవాలి అంటూ ఏడుస్తూ ఉంది తన్మయి. ఎవరో తనను మోసం చేశారని ఆ బిడ్డ నేనని అనుకున్నానే కానీ అమ్మే అందరినీ మోసం చేసి ఈ విధంగా అపవిత్రంగా నన్ను కన్నదని నాకు తెలియదు. కావాలని మూర్ఖత్వంతో కోరికతో కామవాంఛలు తీర్చుకొని అందుకు ప్రతిఫలంగా నేను ఆమె కడుపులో బిడ్డగా జన్మని తీసుకున్నాను. కానీ నా జన్మకు మంచి ఎలా ఎలా ఉంటుంది అంటూ ఏడుస్తూ ఉంది తన్మయి. చూడు తన్మయి, నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. పవిత్రమైన గంగా నదిలో ఎంతోమంది మురికి చేస్తూ ఉంటారు. అందువల్ల గంగాదేవి అపవిత్రమవుతుందా? నీ పుట్టుకలో అపవిత్రత ఉంది అని నువ్వు అనుకోవడం తప్పు. అనురూపంలో భగవంతుడే ఉంటాడు. మనందరి భావం జ్ఞానంలో భగవంతుడే ఉంటాడు. నీ జ్ఞాన రూపంలో కూడా భగవంతుడే ఉంటాడు. నీలోని జ్యోతి స్వరూపుడు ఆ సర్వేశ్వరుడు అని భావిస్తే ఏ బాధ నిన్ను అంటుకోదు. నువ్వు ఎలా జీవించాలి అనుకుంటావో అదే నిర్ణయించుకో. నీ ఇష్టానికి వ్యతిరేకంగా ఏదీ జరగదు అని చెబుతున్న దేవానంద్ మాటలను శ్రద్ధగా వింటూ, నీ మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. నా కోసం తపించి నువ్వే కావాలి, నువ్వు లేకపోతే చచ్చిపోతాను, నీ కోసం ఏమైనా చేస్తానంటూ శపథాలు చేసిన ప్రేమ ఉన్మాదేనా ఈ దేవా? ఈనాడు దేవాలయంలో దేవుడి ముందు చెప్పాల్సిన దివ్యమైన పదాలు నాకు చెప్పగలుగుతున్నావు అంటే ఎంత చక్కటి జ్ఞానం పొందావు, ఎంతో అదృష్టవంతుడివి. నీలాగా నాకు ఒక అక్క ఉండి ఆ విధంగా జ్ఞానం నేర్పితే ఎంతో అదృష్టవంతురాలివి అయ్యేదాన్ని అంటూ కన్నీరు పెట్టుకుంది తన్మయి. అప్పుడే పైకి వచ్చిన దమయంతి, ఏ అక్క రూపంగా కాకపోతే వదిన రూపంగా నేను నీకు మంచి మాటలు చెప్పలేనా? నువ్వు ఎప్పుడూ నాతోనే ఉండొచ్చు తన్మయి, నువ్వు నాకు బాగా నచ్చావు అంటూ నవ్వింది దమయంతి. ఇంతలో చిన్మయి వచ్చింది. అసలు అక్కే కాదు, అంతా కూడా ఇండియాలోనే ఉండిపోతామట, అమెరికా వెళ్ళమట అందరూ నిర్ణయించుకుంటున్నారు. అమ్మ కూడా చదువుకోవడానికి సిద్ధపడుతుంది. ఇవన్నీ కూడా శ్రీకర్ణ మామయ్య గారు తీసుకున్న నిర్ణయాలు ఎంతో గొప్పగా ఉన్నాయి కదూ అంటూ నవ్వింది చిన్మయి. గొప్పగానే కాదు దివ్యంగా ఉన్నాయి అంటూ నవ్వాడు దేవానంద్. అబ్బా, అక్కడ అయితే ఎవరూ తెలీదు, ఏమీ తెలీదు. మన ఇంట్లో మనమే పడి ఉండాలి, మన పనులు మనమే చేసుకోవాలి, ఎన్నో బాధలు. కానీ ఇక్కడ ఎంతో హాయిగా ఉండవచ్చు. ఇక్కడ మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా హ్యాపీగా ఉండవచ్చు. నాకు చాలా సంతోషంగా ఉంది. India is my country, all Indians are my brothers and sisters. నేను చేసుకోబోయే అబ్బాయి తప్పితే అంటూ నవ్వేసింది చిన్మయి. భలే అమ్మాయివి అంటూ నవ్వుకున్నారు దేవానంద్. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.